హలో అండి, ఇలా ఒకసారి పాస్తాతో ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. పిల్లలకైనా పెద్దలకైనా అందరికీ తప్పకుండా నచ్చుతుంది. pasta అంటే ఇష్టం లేని వారు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ఒక బౌల్ పెట్టుకొని అందులో 1.5 లీటర్ వరకు వాటర్ వేసుకొని, వాటర్ అనేది హీట్ అయిన తర్వాత ఒక కప్పు నిండా pasta వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని తగినంత సాల్ట్, ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే pasta అనేది మరీ మెత్తగా కాకుండా ఒక 90% వరకు ఉడికిన తర్వాత ఒక జాలి గరిటెలోకి తీసుకొని వాటర్ ఏం లేకుండా ఒక బౌల్లోకి వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకొని 3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఒక స్పూన్ సోంపు, 2 చాప్ చేసుకున్న పచ్చిమిర్చి, చాప్ చేసుకున్న ఒక ఆనియన్ వేసుకొని దోరగా ఫ్రై చేసుకున్నాక చాప్ చేసుకున్న ఒక టమాటో కూడా వేసుకొని పావు టీ స్పూన్ పసుపు, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఒక కప్పు క్యారెట్ ముక్కలు, ఒక కప్పు బీన్స్ ముక్కలు, తగినంత సాల్ట్, ఒక స్పూను ధనియా పౌడర్ కూడా వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకున్నాక కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని వెజిటేబుల్స్ అనేటివి కుక్ అయిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న పాస్తాను కూడా వేసుకొని అంతటిని ఒకసారి బాగా కలుపుకున్నాక కొద్దిగా మిరియాల పొడి కూడా చల్లుకొని 2 స్పూన్స్ టమాటో కెచప్ లేదా టమాటో సాస్ వేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకున్నాక ఫైనల్గా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆపేస్తే ఈ pasta వేడివేడిగా సర్వ్ చేసుకుంటే సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. Thanks for watching.